సినీ పరిశ్రమలో బహుముఖ ప్రజ్ఞావంతులు అనగలిగే వాళ్ళు ఏ కొద్ది మంది ఉంటారు. ఆ జాబితాలో నాజర్ గారి పేరు తప్పకుండా ఉంటుంది. మీరు హీరోనా, క్యారెక్టర్ ఆర్టిస్టా, విలనా, కమెడియనా, దర్శకుడా, రచయిత, గాయకుడా అంటే నేను నటుణ్ణి అంటారు ఆయన. భారతదేశం గర్వించదగ్గ ప్రముఖ నటుల్లో తప్పకుండా ఆయన పేరు ఉంటుంది. మరి అటువంటి నాజర్ గారి సినీ ప్రస్థానం, ఆయన కుటుంబ నేపథ్యం, మీకు తెలియని ఎన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మార్చి ఐదున తమిళనాడులోని చెంగల్పట్టు సమీపంలోని మేలేరిపాకంలో జన్మించారు నటుడు నాజర్. తండ్రి మహబూబా భాష, తల్లి ముంతాజ్ బేగం. నాన్నది నగలకు మెరుగుపెట్టే వృత్తి. నాజర్ గారికి ముగ్గురు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు ఉన్నారు. ఇక గతంలో ఆయన ఇలా మాట్లాడుతూ, నా పాఠశాల, నాన్న దుకాణం చెంగల్పట్టులోనే ఉండేవి. ప్రతిరోజు నాన్న నన్ను సైకిల్ మీద తీసుకువెళ్లేవారు. స్కూల్ అయిపోయాక చెంగల్పట్టులోని మా దుకాణానికి వెళ్లి అక్కడే హోంవర్క్ చేసుకునేవాణ్ణి. రాత్రి ఎనిమిది గంటలకు దుకాణం కట్టేసి ఇద్దరం సైకిల్ మీద మేలేరిపాకం వచ్చేవాళ్ళం. అక్కడి నుంచి ఇంటికి దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరం. దారిలో నాన్న నాకు మంచి మంచి కథలు చెప్పేవారు. రోజులో నాకు ఎంతో ఇష్టమైన సమయం అది. చల్లగాలిలో వెన్నెల రాత్రుల్లో నాన్న చెప్పే కథలు వింటూ ఒక్కోసారి నిద్రపోయేవాణ్ణి కూడా. పరిస్థితులు మనుషుల్ని మార్చేస్తాయి. ఆ విషయం నాకు మెల్లమెల్లగా అర్థమవడం ప్రారంభమవుతున్న రోజులవి. కొన్నాళ్ల తరువాత ఆర్థిక కారణాల వల్ల మేము చెంగల్పట్టుకు మారాం. మైసూర్ తరువాత దసరా పండుగ చెంగల్పట్టులోనే బ్రహ్మాండంగా చేస్తూ ఉండేవారు. ఇక్కడ రంగస్థల నటుల జోరు కూడా ఎక్కువగా ఉండేది. చాలా బృందాల వాళ్ళు ఉండేవారు. నాన్నకు నాటకాలంటే మహా ఇష్టం. నన్ను కూడా తీసుకువెళ్లేవారు. నాకు తెలియకుండానే నాటకాలంటే ఇష్టం ఏర్పడింది. నేను స్కూల్లో చదువుతున్న రోజుల్లో నా ఆసక్తిని చూసి నాన్న ఓ చిన్న వేషం వేయమని అడిగారు. నేను అంగీకరించా. అలా మొదలైంది నా రంగస్థల జీవితం. అక్కడి నుంచి స్కూల్లో నాటకాలు వేయడం మొదలుపెట్టాను. తర్వాత చెన్నై క్రైస్తవ కళాశాలలో ఇంటర్మీడియట్లో చేరా. అక్కడ కూడా నాటకాలు నటించేవాణ్ణి. నేను మంచి డాక్టర్ని కావాలని మా నాన్న కోరిక, కానీ దాన్ని నేను నెరవేర్చలేకపోయా. నాటకాల మోజులో పడి ఇంటర్ ఫెయిల్ అయ్యా. నాన్న అగ్గి మీద గుగ్గిలమయ్యారు. దీనికి తోడు ఇంటి ఆర్థిక పరిస్థితులు దారుణంగా తయారవడంతో ఆయన అప్పులు చేయాల్సిన పరిస్థితి. దానికి వడ్డీ కట్టేటప్పుడు తన కోపాన్ని అమ్మపై చూపించేవారు. అప్పుడు ఆ తరువాత అమ్మతో పాటు నేను ఏడ్చేవాణ్ణి. ఇక ఆ తరువాత ఆయన ఓ పని నా చేత చేయించారు. మద్రాసులోని ఫిలిం ఇన్స్టిట్యూట్ నుంచి నా కోసం ఓ దరఖాస్తు తీసుకువచ్చారు. అక్కడ ఇంటర్వ్యూ అయ్యేంత వరకు నా పక్కనే ఉన్నారు. నన్ను అక్కడ చేర్పించాక గాని ఆయన ఇంటికి తీసుకువెళ్లలేదు. నిజానికి ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరడంపై నాకు ఎలాంటి అభిప్రాయము లేకపోయినా ఆయనకు నచ్చింది కాబట్టి నేను సర్దుకుపోయాను. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సంవత్సరం పాటు దక్షిణ భారత వర్తక సభ నిర్వహించిన నటనా కళాశాలలో కూడా చేరాను. అక్కడ తమిళం, తెలుగు, కన్నడ, మలయాళ భాషల్లో శిక్షణ ఇచ్చారు. మైమ్, మూమెంట్, ఇంప్రవైజేషన్, సీన్ ఇలా పలు అంశాలను నేర్చుకున్నాను. నటుడిగా అన్ని నేర్చేసుకున్నా. అవకాశాలు అవే వస్తాయని ఇంట్లో కూర్చున్నా. నాన్నకు కోపం వచ్చింది. అలా నలుగురు దగ్గరకు వెళ్తే ఛాన్సులు వస్తాయి, కానీ ఇంట్లో కూర్చుంటే నీకు అవకాశం ఎవడిస్తాడు అని తిట్టారు. చెన్నై వెళ్లి ఓ గదిలో ఉంటూ ప్రయత్నిద్దామనుకున్నా, కానీ డబ్బులు ఎవరిస్తారు? ఇల్లు గడవడమే కష్టంగా ఉన్న రోజులవి. అందుకే హోటల్లో పనిలో చేరా. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మద్రాసు వచ్చాను. తాజ్ కోరమండల్ హోటల్లో పనికి కుదిరాను.
చిన్న గదిలో ఉంటూ నా దండయాత్ర మొదలుపెట్టాను. ఎవరి దగ్గరకు వెళ్ళినా లేదు అన్న సమాధానమే. ఓ రోజు మా హోటల్లో తమిళ నటి మేనకా దిగారు. ఆ రోజంతా ఆమె వెంటే ఉంటూ నా నటనా ప్రావీణ్యాన్ని చూపించే ప్రయత్నం చేశాను. ఏదైనా అవకాశం ఉంటే చెప్తా అనేసి ఆమె వెళ్లిపోయారు. మూడేళ్లు ఉద్యోగం చేశా. సినిమా అనేది మనకు అందని మానిపండు అని నిర్ణయం చేసుకున్నా. జీవితం వేరే పట్టాలపై పోతుంది అనుకుంటున్న రోజుల్లో సినిమాపై పన్నెండు రోజుల పాటు ప్రత్యేక కోర్స్ ఫిల్మ్ ఛాంబర్లో జరుగుతుందని మిత్రుల ద్వారా తెలిసింది. ఉద్యోగానికి సెలవు పెట్టి చేరా. ఇంగ్లీష్ సినిమాలు సత్యజిత్ రే, పతేరి పాంచాలి వంటి చిత్రాలు ప్రదర్శించారు. వాటిని చూశాక నాలోని నటుడు మళ్లీ నిద్రలేచాడు. ఉద్యోగానికి పెట్టిన సెలవు కాస్త రాజీనామాగా మారింది. అవకాశాల కోసం మళ్లీ ప్రయత్నాలు మొదలుపెట్టా. హోటల్లో నాతో మాట్లాడిన నటి మేనక ఓ రోజు కనిపించారు. ఆమె అప్పటికి నెంజింగల్ చిత్రంలో కథానాయికగా ఎంపికయ్యారు. ఆమె ద్వారా ఆ చిత్ర దర్శకుడు కెఎస్ సేతు మాధవన్ పరిచయం అయ్యారు. ఓ బస్సు, అందులో నలభై మంది ప్రయాణికులు. ఇది ఆ సినిమా కథ. నన్ను ఆ బస్సు ప్రయాణికుల్లో ఒకటిగా తీసుకున్నారు. అప్పటి నా ఆనందానికి మాటలు చాలవు. నా ప్రతిభను గుర్తించిన సేతు నా పాత్రను అందంగా తీర్చిదిద్దారు. అయితే ఆ సినిమా ఆడలేదు. మొదటి సినిమా ఫట్ అయితే ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాలా? ఇక ఆ తరువాత నా ఒంటరి పోరాటం మళ్లీ మొదలైంది. సినిమాలు కష్టమని తెలిసి దూరదర్శన్ నాటకాలపై దృష్టి పెట్టా. ఇక అదే సమయంలో చిరంజీవి గారు నేను ఒకే యాక్టింగ్ స్కూల్లో చదువుకున్న చిరంజీవి మాత్రం పెద్ద నటుడిగా ఇండస్ట్రీలో స్థిరపడ్డారు. తాను మాత్రం ఆ హోటల్లో పనిచేస్తూ ఉండిపోయానని తెలియజేశారు. తనకు నెల నెల డబ్బులు వస్తే మంచిగా ఉంటుందని, సినిమా అంటే ఎప్పుడో డబ్బులు వస్తాయి, ఇబ్బంది అవుతుందని సినిమా సెకండ్ ఆప్షన్ గా పెట్టుకున్నానని తెలిపారు. ఇక తాజ్ కోరమండల్ హోటల్లో పనిచేస్తూ ఉండగా ఒకరోజు సైకిల్పై వెళ్తున్న సమయంలో చాలా మంది గుంపుగా ఉన్నారు. ఏం జరిగిందని అక్కడికి వెళ్లి చూస్తే చిరంజీవి సినిమా షూటింగ్ జరుగుతోంది. చిరంజీవి తనను చూడకముందే వెనక్కి తిరిగి వెళ్దామని వెళ్తూ ఉండగా చిరంజీవి నన్ను చూసి పలకరించారు. ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని అడగగా హోటల్లో పనిచేస్తున్నానని తెలిపాను. అదేంటి, ఎంతో గొప్ప యాక్టర్వి, ఇలా హోటల్లో పనిచేయడమేంటి, రేపు ఒకసారి నన్ను కలువు అంటూ చిరంజీవి ఆ రోజు చెప్పారు. ఇక ఆ తరువాత నేను చిరంజీవి గారిని కలవలేదని, అయితే ఇక ఆ సమయంలో కొన్నాళ్లకు దర్శకుడు బాలచంద్ర గారి నుంచి ఆహ్వానం వచ్చింది. కళ్యాణ అగతిగల్ సినిమాలో ఓ వేషం ఇచ్చారు. అక్కడి నుంచి అవకాశాలు పరంపర నెమ్మదిగా ప్రారంభమైంది. అలా తమిళం, మలయాళం, తరువాత తెలుగులోనూ అవకాశాలు వచ్చాయి. ఇక్కడ నా మొదటి చిత్రం కోకిల. ఆ తర్వాత చంటి సినిమాలో విలన్ గా నా నటనకు నంది అవార్డు కూడా వచ్చింది. దాంతో తెలుగులో అవకాశాలు పెరిగాయి. నాకు మంచి పేరు తెచ్చిన మరో చిత్రం మాతృదేవోభవ. అందులో వేటూరి గారి రాసిన రాలిపోయి పువ్వా నీకు రాగాలెందుకే పాట నాకు చాలా ఇష్టం. ఆ సినిమాలో నటనకు నాకు నంది అవార్డు అందుకున్నాను. ఇక రీసెంట్ గా మెగాస్టార్ చిరంజీవి గారితో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాలో నటించే అవకాశం మాత్రం వచ్చిందని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఇక నాజర్ చిరంజీవి గారితో ఫిలిం స్కూల్లో చదువుకునే సమయంలో ఉదయం ఆరు గంటలకు తన ఊర్లో బయలుదేరి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫిలిం ఇన్స్టిట్యూట్కి వచ్చేవారు. ఆ సమయంలో ఒక్కోసారి కేవలం అన్నం మాత్రమే తెచ్చుకునేవారు. కానీ ఆ ఇన్స్టిట్యూట్లోనే తెలుగువారు అందరూ కూడా ఆంధ్ర మెస్ నుంచి భోజనాలు తెచ్చుకుని తినేవారు.
ఒకరోజు నేను అన్నం మాత్రమే తెచ్చుకోవడం గమనించిన చిరంజీవి, పొద్దున్నే క్యారేజ్ కోసం మీ అమ్మను ఎందుకు ఇబ్బంది పెడతావు, ఇంకొకసారి ఇలా చేస్తే నిన్ను చంపేస్తాను, రేపటి నుంచి నువ్వు మాతోనే కలిసి భోజనం చేయాలని చిరంజీవి గట్టి వార్నింగ్ ఇవ్వడమే కాకుండా భోజనం పెట్టారు అంటూ ఆనాటి సంగతులను గుర్తు చేసుకున్నారు నాజర్ గారు. ఇక తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో అగ్ర హీరోలతోనూ అగ్ర దర్శకులతోనూ కలిసి పనిచేశాను. రాజేంద్ర ప్రసాద్ నటించిన క్విగ్గన్ మురుగన్ సహా ఇంగ్లీష్లో మూడు సినిమాల్లో నటించాను. మొత్తం నూట ఇరవై ఐదు సినిమాల్లో నటించిన తరువాత దర్శకత్వంపై ఆసక్తి కలిగింది. మొదట అవతారం, తరువాత దేవవై, మాయన్, పాప్కార్న్ సినిమాలకు దర్శకత్వం వహించాను. నేను సినిమా పరిశ్రమలో అడుగుపెట్టి ఇరవై ఆరేళ్లయింది. ఇప్పటి వరకు అనేక భాషల్లో సుమారు మూడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించా. ఇంకా నటిస్తూనే ఉంటా. ఎందుకంటే నటనే నా వృత్తి, ప్రవృత్తి అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు ప్రముఖ నటుడు నాజర్ గారు. నాజర్ గారికి ముగ్గురు అబ్బాయిలు, నూరుల్ హజాన్, లుఫ్తీన్, హబీమెఫ్తీ హసీన్ కాగా పెద్దబ్బాయి మొదట్లో సినిమాలో నటిస్తాడనే వార్తలు వచ్చినా అది కార్యరూపం దాల్చలేదు. ఇక రెండు వేల పద్నాలుగులో వీరి పెద్దబ్బాయి నూరుల్ హజాన్ రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. తరువాత ఆయన కోలుకున్నారు. ఇక రెండవ కుమారుడు లుత్ఫిద్దీన్, ఈయన ఏఎల్ విజయ్ శైవం సినిమాలో నాజర్ గారి మనవడిగా నటించారు. ఇక మూడవ కుమారుడు హబీ హసన్ కూడా నటుడే. ఈయన సన్సన్ సాతా సినిమాలో, అలాగే రాజేష్ సెల్వా యాక్షన్ థ్రిల్లర్ కదరం కొండన్ సినిమాలో కూడా నటించారు. ఏది ఏమైనా విలక్షణ నటుడు నాజర్ గారు బాహుబలి వంటి సినిమాల్లో నటించి దేశవ్యాప్తంగా కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులను సంపాదించారు. ఇక ఆయన ఇంకా ఎన్నో మంచి మంచి సినిమాల్లో నటించి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనము మనసారా కోరుకుందాం. మరి నాజర్ గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.